మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం 4 గంటల నుంచి 11 గంటల వరకు మినీ కాశ్మీర్, 100కు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. 45 రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి యువత భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యువ వికాసం పథకాన్ని ప్రారంభించారు. దీనికి క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్లు జత చేయాల్సి ఉంది. అందుకుగాను ఎవరైతే ఈ యువ వికాసం పథకాన్ని గురించి ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లను కోరుతూ అప్లై చేస్తారో వారికి ఒకరోజు సమయంలో వాటిని శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతూ అంబర్పేట్ ఎంఆర్ఓ మీరాబాయిని కలిసి వినతి పత్రాన్ని టిపిసిసి సెక్రటరీ శంభుల శ్రీకాంత్ గౌడ్లతో కలిసి అందించిన బాగ్ అంబర్పేట్ డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్. ఎంఆర్ఓ మీరాబాయి వెంటనే స్పందించి ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేస్తారో వారు ఆ ఫైల్ని తనకి స్వయంగా ఇస్తే ఒక్కరోజు సమయంలో శాంక్షన్ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ ముందుగా ఎంఆర్ఓ మీరాబాయికి ధన్యవాదాలు తెలియజేశారు. నిరుద్యోగ యువతకు ఈ యొక్క యువ వికాసం పథకంలో 50,000 నుండి 4 లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో 60% నుండి 80% వరకు ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యువ వికాసం పథకాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. దీనిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు అప్లై చేసుకునే వీలుంది. సామాన్య ప్రజలు కూడా అభివృద్ధి చెందాలని లక్ష్యంతో ముందుకు సాగుతుంది మా కాంగ్రెస్ ప్రభుత్వం అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో social media coordinator Raj Kiran, Mahender, Anil, Shyam, Shiva తదితరులు పాల్గొన్నారు.
మేడం, ప్రజలకు ఏం చెప్తున్నారు
ఏది, దేని గురించి?
ఇప్పుడు ఈ అప్లికేషన్
అప్లికేషన్స్ ఏమైనా ఉంటే వెంటనే ఇట్లా యువ వికాసం అని చెప్పి ఎవరైనా తీసుకొచ్చి ఇవ్వండి. ఇస్తే నేను ఇమీడియట్గా 1-2 డేస్లో డిస్పోజ్ చేపిస్తాను. ఎందుకంటే మనకి స్టిపులేటెడ్ పీరియడ్ ఉంటుంది క్యాస్ట్కి, ఇన్కమ్కి. కాబట్టి టైం కాకుండా వితిన్ 1 or 2 డేస్లో మనం ఇష్యూ చేసేటట్టు చూస్తాం.
ఈరోజు బాగంబర్పేట డివిజన్లోని ఎంఆర్ఓ ఆఫీస్లో బాగంబర్పేట డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్గా మీరాబాయి గారిని కలిసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, ఈ యొక్క మన ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే యువతకు దృష్టిని ఉంచుకొని ఆయన యువ వికాస పథకాన్ని ప్రవేశపెట్టాడు మార్చి 17వ తేదీన. అయితే ఈ యువ వికాస పథకాన్ని అందరూ కూడా నిరుద్యోగ యువతి సద్వినియోగం చేసుకునే దిశగా ఈరోజు ఈ సందర్భంగా మేడంకి కలిసి మెమరాండం ఇచ్చాం. ఎందుకంటే ఇందులో క్యాస్ట్ సర్టిఫికెట్ మరియు ఇన్కమ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయడం ఉంది. అయితే ఈ సర్టిఫికెట్లు అనేది మామూలు అప్పుడు మనకి మినిమం 45 డేస్కి వస్తాయి. కాబట్టి అంతలోపు ఈ స్కీమ్ యువత సద్వినియోగపరచుకునేందుకు విధంగా ఎవరైతే ఈ యువ వికాసం పథకానికి సబ్మిట్ చేస్తారో దానికి వచ్చిన వారందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ని ఒక్క రోజులో వాళ్ళకి ఇష్యూ చేయవలసిందిగా ఎంఆర్ఓ మీరాబాయి గారిని కలిసి మేము అందరం కూడా మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ యువ వికాస పథకాన్ని యువత, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇందులో 50,000 నుండి 4 లక్షల వరకు ప్రభుత్వం నుండి లోన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి 60% నుండి 80% వరకు కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో విషయాలని ప్రజల అందరి పరిష్కారానికి, వాళ్ళ అభివృద్ధికి దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని స్కీమ్లను ఒకటి వెనుక ఒకటి ఇలా అన్నిటినీ అమలు పరుస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఎన్ముల శ్రీ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.